హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే ఉద్యోగుల జీతాలు పెన్షన్లకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ ఉద్యోగులకు గుడ్ న్యూస్. వారికి ఈ నెల జీతాలు ఈ రోజే అందనున్నాయి. ఆ ఉద్యోగుల జీతాలు విడుదల చేసి ఒకరోజు ముందుగా స్లాట్ ఇవ్వడంతో నేడు అంటే మంగళవారం అకౌంట్లో జమ కానున్నాయి. తమ ప్రభుత్వం వచ్చిన తర్వాత పంచాయతీరాజ్ ఉద్యోగులకు 1వ తేదీన జీతాలు అందుతున్నాయని, ఈ నెల ఒకరోజు ముందుగానే ఇస్తున్నట్లు ప్రభుత్వ పెద్దలు చెబుతున్నారు. సామాజిక పెన్షన్లు సైతం ఒకరోజు ముందుగా ఇవాళే పంపిణీ చేస్తున్నారు. ఇదిలా ఉంటే ఎన్టీఆర్ భరోసా పెన్షన్లలో స్పాజ్ కేటగిరీని కొత్తగా రాష్ట్ర ప్రభుత్వం చేర్చింది. పెన్షన్ పొందుతున్న వ్యక్తి చనిపోతే అతని భార్యకు ఈ కేటగిరీ కింద మరుసటి నెల నుంచి పెన్షన్ ఇవ్వనుంది. నవంబర్ 1వ తేదీ నుంచి డిసెంబర్ 15 వరకు గురించిన 5,402 మందికి నేడు పెన్షన్ అందనుంది. అలాగే వివిధ కారణాలతో 2 నుంచి 3 నెలలు పెన్షన్ తీసుకొని 50,000 మందికి నేడు మొత్తం పెన్షన్ ఇస్తామని మంత్రి అనగాని సత్యప్రసాద్ తెలిపారు.